హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to Sony creation. ఇవాల్టి వీడియోలో ఇలాంటి గోధుమ పిండి ప్యాకెట్ మరియు సర్ఫ్ ప్యాకెట్ను పడేయకుండా చాలా సింపుల్గా ఇలా రీయూజ్ చేసేయండి. ఇందులో మాత్రం అందరికీ చాలా చాలా యూజ్ అయ్యే చాలా ఈజీ అయిన 3 ఆర్గనైజర్ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఛానల్ని subscribe చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. నేను వేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి వీడియో నచ్చినట్లయితే. ఫస్ట్ టిప్, ఇక్కడైతే నేను 5 kg గోధుమ పిండి ప్యాకెట్ తీసుకున్నాను. మనం ముందుగా ఇలా ఓపెన్ చేసుకున్నాం కాబట్టి అక్కడ సైడ్స్లో కట్ చేసుకోవాలి. కేవలం సైడ్స్లో మాత్రమే కట్ చేసుకోవాలి సిజర్ సహాయంతో. నేను ఎక్కువగా కట్ చేయలేదు చూడండి, ఇలా ఓపెన్ చేసుకున్నాను జస్ట్ అంతే. కట్ చేసిన తర్వాత ఇలా పేపర్ కింద వైపు ఉంది కదండి, ఆపోజిట్ సైడు మనం ఇలా 2 పేపర్స్ని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇలా జస్ట్ 5 ఇంచ్ ఇలా మనం వేళ్ల సహాయంతో ఇంచెస్ అనేవి పెట్టుకొని ఇలా తీసుకున్నాను చూడండి. ఈ విధంగా మనం సెట్ చేసుకోవాలి పేపర్ అయితే 2 పేపర్స్ను. ఇప్పుడు ఆపోజిట్ సైడు ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో చేసుకున్న తర్వాత కొద్దిగా గమ్ యాడ్ చేసి మనం ఆపోజిట్ సైడు అతికించుకోవాలండి. ఇలాగే సేమ్ అటువైపు కూడా మనం సేమ్ ఇలాగే ట్రయాంగిల్ షేప్లో 4 ఇంచ్ లేదా 5 ఇంచ్ తీసుకొని ఇలా మనం ట్రయాంగిల్ షేప్లో చేసుకొని ఇలా అతికించుకోవాలండి. సేమ్ ఆపోజిట్ సైడ్ కూడా ఇలాగే సేమ్ ఇలా చేసుకున్న తర్వాత చూడండి షేప్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు ఓపెన్ చేసుకోవాలి. వెనకాల చూడండి ఈ విధంగా మనం తిప్పుకోవాలి. పేపర్ అయితే వైట్ అనేది పైన ఉండాలి, లోపలైతే రెడ్ కలర్ ఉండాలి. సెట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా చూడండి, ఈ విధంగా మనం పైన జస్ట్ 1 ఇంచ్ లేదా 2 ఇంచ్ ఇలా లోపలికి మడుచుకుంటూ మనం పిన్స్ చేసుకోవాలి. గమ్ లేదా పిన్స్ కొట్టుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి పైన అనేది పేపర్ అయితే. చూడండి ఈ విధంగా తయారు చేసిన తర్వాత ఇక్కడైతే నేను వేస్ట్ అట్టముక్క తీసుకున్నాను. సేమ్ కింద వైపు ఎంత సైజు ఉందో అంత సైజు అట్టముక్క తీసుకొని సైడ్స్లో అయితే ఇలా కట్ చేసుకున్నాను. జస్ట్ ఇలా ట్రిమ్ చేసుకున్నాను నాలుగు వైపులా. అప్పుడు బాగా సెట్గా కూర్చుంటుంది అట్టముక్క అయితే. ఇలా మనం సెట్ చేసుకోవాలి కింద అయితే. సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే సేమ్ గోధుమపిండి ప్యాకెట్ యొక్క కొద్దిగా పేపర్ తీసుకున్నాను. ఇలా మనం ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా 2 ఇంచ్ పేపర్ అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కొద్దిగా గమ్ యాడ్ చేసి మనం ఇలా అతికించుకోవాలి. 2 ఇంచ్ పేపర్ని ప్రిపేర్ చేసిన తర్వాత కొద్దిగా గమ్ యాడ్ చేసి ఆ గోధుమపిండి ప్యాకెట్కు ఇలా సైడ్స్లో అతికించుకోవాలండి. మీరు గమ్ ప్లేస్లో పిన్స్ కూడా కొట్టుకోవచ్చండి. స్టాప్లర్ సహాయంతో చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కొట్టుకోవడం వల్ల. ఇలా అంతా మనం ప్రిపేర్ చేసుకోవాలండి. ఇదైతే మంచి ఆర్గనైజర్గా ఉంటుందండి. హ్యాండిల్ ఆర్గనైజర్ అనేది మనం ఇందులో ఇలాంటి బట్టలు అయితే పెట్టుకోవచ్చండి. చాలా ఈజీగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు బట్టలైతే. ఈ ఆర్గనైజర్ని మనం కబోర్డ్లో ఇలా పెట్టుకోవడం వల్ల చాలా ఈజీగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు బట్టలైతే. చాలా బాగుంటుందండి లుక్ అయితే. మనం బయట ఆన్లైన్లో కొనకుండా చాలా సింపుల్గా ఇలా గోధుమ పిండి ప్యాకెట్తో ఇలాంటి ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. అంతేకాదండి ఇందులో మనం ఆనియన్స్ కూడా పెట్టుకోవచ్చు. చాలా ఈజీగా ఉంటుంది. కిచెన్స్లో మాత్రం లేదా టమోటోస్, వెజిటేబుల్స్ అలాంటివి కూడా పెట్టుకోవచ్చు. ఫ్రూట్స్ అలాంటివి చాలా మంచి బాస్కెట్ లాగా ఉంటుందండి. బయట ఆన్లైన్లో కొనకుండా ఇలా సింపుల్గా ఇలా గోధుమపిండి ప్యాకెట్స్తోనే ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. ఇలాంటి ఐటమ్స్ అనేవి తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ అయిన ఆర్గనైజర్ అన్నమాట. ఈ టిప్ ఎలా ఉందో ప్లీజ్ లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి అండ్ subscribe చేసుకోండి యూస్ఫుల్గా ఉంటే. సెకండ్ టిప్ అండి, ఇక్కడ నేను 4 kg లేదా 5 kg packet తీసుకోవాలండి. ఈ ఆర్గనైజర్ మాత్రం ఇలా 4 kg packet తీసుకున్నాను. మనం ఓపెన్ చేసిన దగ్గర ఇలా కట్ చేసుకోవాలండి. స్ట్రైట్గా ఇలా కట్ చేసి కింద వైపు కూడా ఇలా మనం ఓపెన్ చేయకుండా జస్ట్ ఎక్స్ట్రా పేపర్ను మాత్రం కట్ చేసుకోవాలండి. ఈ ఆర్గనైజర్కి మనం 5 kg packet తీసుకోవాలండి. 5 kg లేదా 4 kg అనేది చాలా బాగుంటుంది. దీని ప్లేస్లో మీరు గోధుమ పిండి ప్యాకెట్ కూడా తీసుకోవచ్చండి. ఇలా నేను ఓపెన్ చేసుకుంటున్నాను వెనకాల మాత్రం. ఇలా మనం సెట్ చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా నేను సైడ్స్లో కొద్దిగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. సేమ్ అటువైపు కూడా ఇలాగే ఫోల్డింగ్ చేసుకుంటూ పిన్స్ కొట్టుకోవాలండి. గమ్ లేదా ఇలా పిన్స్ కొట్టుకోవాలి. సేమ్ అటువైపు కూడా ఇలా జస్ట్ కొద్దిగా ట్రయాంగిల్ షేప్లో ఇలా ఫోల్డింగ్ చేస్తున్నాను. పిన్స్ కొట్టుకున్న తర్వాత ఇలాంటి వేస్ట్ హ్యాంగర్ ఒకటి తీసుకుంటున్నానండి. మన ఇంట్లో అయితే అందరి ఇంట్లో ఉంటుంది ఇలాంటి క్లాత్ హ్యాంగర్ అనేది. ఇలా తీసుకొని మనం ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. జస్ట్ 1 ఇంచ్ లేదా 2 ఇంచ్ ఇలా మనం ఆ హ్యాంగర్ ఎంత సైజు ఉందో అంత సైజు మనం ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా పిన్స్ కొట్టుకోవాలి లేదా గమ్ అనేది యాడ్ చేసి కొద్దిగా ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా అంతా సెట్ చేసిన తర్వాత ఇక్కడైతే నేను స్కేల్ తీసుకున్నాను. తీసుకుని మనం లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఇలా నేను లైన్స్ అనేవి కొద్దిగా స్పేస్ ఇచ్చుకుంటూ లైన్స్ అనేవి డ్రా చేసుకుంటున్నాను. స్కెచ్ తీసుకొని మనం లైన్స్ ఎలా వేసుకున్నామో అలాగా సేమ్ మనం స్టిచ్చింగ్ వేసుకోవాలండి. ఈ ఆర్గనైజర్కి మాత్రం స్టిచ్చింగ్ వేసుకుంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి లుక్ అయితే. చూడండి, ఈ విధంగా నేను స్టిచ్చింగ్ వేసుకున్నానండి లైన్స్ మీదే. అంతేకాదండి, ఇలా చివర్లో కూడా అటు ఇటు మరియు కింద పైన లైన్స్ అనేవి వేసుకోకుండానే ఇలా స్టిచ్చింగ్ వేసానండి. మీరైతే ఇలాగే వేసుకోండి, స్టిచ్చింగ్ చాలా బాగుంటుంది స్ట్రాంగ్గా. చూడండి, ఇలా మనం స్టిచ్చింగ్ వేసిన తర్వాత స్టిచ్చింగ్ పైన ఇలాంటి ఒక థ్రెడ్ తీసుకున్నానండి. ఇలా తీసుకుని కొద్దిగా గమ్ అనేది యాడ్ చేసి దాని మీద అతికించుకోవాలండి. ఆ స్టిచ్చింగ్ మీదే ఇలా సేమ్ ఇలాగే కింద వైపు కూడా మనం అతికించుకోవాలండి. చాలా బాగుంటుంది లుక్ అయితే. మీ దగ్గర లేస్ ఉంటే కూడా అతికించుకోవచ్చండి. మనం డ్రెస్సెస్ కానీ బ్లౌజ్ కానీ వేస్తాం కదా, లేసెస్ అలాంటివి కూడా చాలా బాగుంటుంది లుక్ అయితే. నా దగ్గర లేదు, అందుకే ఇలాంటి థ్రెడ్ ఒకటి తీసుకొని ఇలా మనం లైన్స్ అనేవి వేసుకున్న దగ్గర ఇవి అతికించుకోవాలండి. నేను జస్ట్ 3 లైన్స్ మాత్రం ఇలా వేసుకుంటున్నాను నిలువుగా. చూడండి, ఈ విధంగా వేసుకున్నాను గమ్ యాడ్ చేసి. చూడండి, ఈ విధంగా తయారు చేసిన తర్వాత చూడండి, ఇలా ఈ విధంగా మిడిల్లో మనం 2 పేపర్స్ను ఇలా సపరేట్ చేసుకోవాలి. ఇలా చేసుకొని సిజర్ తీసుకొని జస్ట్ పైన పేపర్ మాత్రం కట్ చేసుకోవాలండి, కింద పేపర్ కట్ చేయకూడదు. జస్ట్ ఇలా ఆ థ్రెడ్ అక్కడ ఉంది కదా, దాని కిందనే కట్ చేస్తున్నాను.
స్టిచ్చింగ్ వేసిన దగ్గర కాకుండా ఇలా జస్ట్ కింద ఇలా కట్ చేస్తున్నానండి. ఈ విధంగా జస్ట్ పైన పేపర్ మాత్రమే కట్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇలా హోల్స్ పెట్టుకొని స్ట్రైట్గా ఇలా కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిడిల్లో కట్ చేసిన తర్వాత చూడండి, ఆ కట్ చేసిన పేపర్ మనం ఫోల్డింగ్ చేసుకోవడానికి అటు ఇటు ఇలా చివర్లో కొద్దిగా ఇలా కట్ చేసుకోవాలండి. జస్ట్ ఇలా 1 ఇంచ్ వరకు కట్ చేసుకోవాలి. అప్పుడు మనం ఫోల్డ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. అక్కడైతే మనం పెన్స్ కొట్టుకోవాలండి. పెన్స్ లేదా గమ్ యాడ్ చేసి ఇలా ఈ విధంగా మనం ఫోల్డ్ చేసుకోవాలండి. సేమ్ ఇలాగే అన్ని బాక్సెస్ మనం ఇలాగే సేమ్ కట్ చేసుకుని మిడిల్లో పిన్స్ కొట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా నేను కట్ చేసుకొని ఇలా సెట్ చేసుకున్నానండి. చూడండి, పైన పేపర్ ఇలా రాకుండా మనం అక్కడ గమ్ అనేది యాడ్ చేసుకోవాలండి. అన్ని పేపర్స్కు చూడండి, ఈ విధంగా గమ్ కొద్దిగా యాడ్ చేసి మనం అంటించుకోవాలి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, రాకుండా ఉంటుంది. చూడండి, ఇదైతే కబోర్డ్లో హ్యాంగింగ్ చేసుకోవడానికి మంచి ఆర్గనైజర్గా ఉంటుందండి. ఇలా మనీ పెట్టుకోవడానికి, ఐడి కార్డ్స్ పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. మనకు అవసరం ఉన్నప్పుడు అస్సలు దొరకవండి. ఇలా మనం ఆర్గనైజ్ చేసుకోవడం వల్ల చాలా ఈజీగా కనబడుతుంది అండ్ తీసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి సర్ఫ్ ప్యాకెట్స్ లేదా గోధుమపిండి ప్యాకెట్స్తో ఇలా రీయూజ్ చేసి మంచి ఆర్గనైజర్ తయారు చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ ఎలా ఉందో ప్లీజ్ లైక్ చేయండి అండ్ కమెంట్ చేయండి. మరియు ఛానల్ యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ subscribe చేసుకోండి. మూడవ టిప్ అండి, ఇక్కడైతే నేను 1 kg ఇలా సర్ఫ్ ప్యాకెట్ తీసుకున్నానండి. ఇది 2 ప్యాకెట్స్ అన్నమాట. ఇలా తీసుకొని పైన ఇలా ఓపెన్ చేసిన దగ్గర కట్ చేసుకుంటున్నాను లెవెల్గా. ఇలా కట్ చేసుకొని చూడండి, సైడ్స్లో మాత్రం ఇలా ఓపెన్ చేసుకుంటున్నాను. రెండు వైపులా జస్ట్ అర్ధానికి ఓపెన్ చేసుకుంటున్నాను. ఇలా పైన పేపర్ ఇలా మనం ఫోల్డింగ్ చేసుకోవాలండి. జస్ట్ ఇప్పుడు కొద్దిగా ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం పేపర్ అయితే ఇలా పెట్టుకోవాలండి. ఇలా అర్ధానికి ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసి మనం పైన నుండి ఇలా కొద్దిగా ట్రిమ్ చేసుకోవాలి. పైన అయితే ఇలా కట్ చేసిన తర్వాత కింద వైపు ఇలా జస్ట్ పేపర్ అయితే ఎక్స్ట్రా పేపర్ను కట్ చేసి ఈ విధంగా మనం పేపర్ అయితే ట్రయాంగిల్ షేప్లో జస్ట్ 2 ఇంచ్ ఇలా పెట్టి కొద్దిగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా పైన వైపు చూడండి, ఈ విధంగా. ఇలాగే సేమ్ అటువైపు కూడా ఇలాగే మనం గమ్ యాడ్ చేసి ఫోల్డింగ్ చేసి ఇలా లోపలికి ఇలా వేసుకోవాలండి పేపర్. చూడండి, షేప్ అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇలా మనం బాగా ఇలా ముందర పేపర్ను ఇలా బాగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇంకొకసారి చూడండి, ఇలా నేను అర్ధానికి ఫోల్డ్ చేస్తున్నాను గమ్ యాడ్ చేసి, లేదా పిన్స్ కూడా కొట్టుకోవచ్చు. ఇలా 3 పిన్స్ వేసుకోండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, రాకుండా ఉంటుందండి. ఇలా మనం తయారు చేసుకున్న తర్వాత సేమ్ ఇలాగే ఇంకొక పేపర్ తీసుకున్నానండి. ఇలా తీసుకుని మనం ఆ షేప్ ఎలా ఉందో అలా ఆ షేప్ లాగా మనం ఇంకొక పేపర్ కట్ చేసుకోవాలండి. లైన్స్ అనేవి వేసుకొని సిజర్ సహాయంతో కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేపర్ను వైట్ పేపర్ పైన ఉండేటట్లు ఇలా మనం సెట్ చేసుకొని అక్కడ పెన్స్ లేదా ఇలా గమ్ యాడ్ చేసి మనం ఇలా అంటించుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనం చేసుకున్న తర్వాత ఇక్కడైతే ఒక థ్రెడ్ తీసుకున్నానండి, వేస్ట్ థ్రెడ్ అనేది. ఇలా తీసుకొని కొద్దిగా గమ్ యాడ్ చేసి ఇలా అంటించుకున్నాను.
పేపర్ వెనకాల ఈ విధంగా అంటించుకోవాలి. ఇలా మనం సెట్ చేసిన తర్వాత ఈ విధంగా తయారు చేసిన తర్వాత పేపర్ అనేది కింద వైపు ఎంత సైజు ఉందో అంత సైజు అట్టముక్క పెట్టుకొని కింద ఇలా మనం సైజ్ అనేవి కట్ చేసుకొని ఈ విధంగా లోపలైతే పెట్టుకోవాలండి. ఇదైతే మంచి మినీ ఆర్గనైజర్గా ఉంటుందండి. ఇందులో అయితే మనం ఏమైనా చిన్న చిన్న ఐటమ్స్ అనేవి పెట్టుకోవచ్చండి. చాలా బాగుంటుంది స్ట్రాంగ్గా. కబోర్డ్స్లో అయితే ఇలాంటి ప్లక్కర్స్ కానీ మనం వేసుకొని చిన్న చిన్న క్లిప్స్ కానీ అలాంటివి వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇవైతే మనకు అస్సలు దొరకవు అర్జెంట్కి. చాలా ఈజీగా ఇందులో చిన్న చిన్న ఐటమ్స్ అనేవి మనం ఇందులో ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. కబోర్డ్లో అయితే చాలా బాగుంటుందండి. ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ కానీ ప్లక్కర్స్ కానీ క్లిప్స్ కానీ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది మినీ ఆర్గనైజర్ అనేది. తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీ అయిన టిప్స్తో మంచి ఆర్గనైజ్ తయారు చేసుకోవచ్చండి. ఇలాంటి గోధుమ పిండి ప్యాకెట్ మరియు సర్ఫ్ ప్యాకెట్స్తో తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని subscribe చేయండి అండ్ సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.